హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వీడియో వచ్చేసి మన బర్త్డే విషెస్ గురించి అయితే మనం యూట్యూబ్లో ఎలా విష్ చేయాలి అనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇంతవరకు మనం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, సో ఈ విధంగా ఈ యాప్స్ ద్వారా మనం ఎగ్జాక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే మనం విష్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు వచ్చేసి మీకు ఒక్క యూట్యూబ్ ఛానల్ ఉంటే చాలండి, మీరు యూట్యూబ్లో కూడా వాళ్ళ ఫొటోస్ అనేది పెట్టి ఎగ్జాక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే మీరు విష్ అనేది చేయొచ్చు. సో ఈరోజు అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు యూట్యూబ్ ఓపెన్ చేశాక మీ ఛానల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, యూ అని, ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు వ్యూ ఛానల్ ఉంది కదా, వ్యూ ఛానల్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ కమ్యూనిటీ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ కమ్యూనిటీ పోస్ట్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ ఇక్కడ పైన మీకు టెక్స్ట్ కనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేయండి. షేర్ దగ్గర క్లిక్ చేశాక మీరు ఇక్కడ షేర్, ఇక్కడ పైన మీకు టెక్స్ట్ టైపింగ్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో అక్కడ మీరు క్లిక్ చేశాక మీకు ఇక్కడ త్రీ ఆప్షన్స్ అయితే కింద ఉన్నాయి కదా, అందులో మిడిల్లో గ్యాలరీ సింబల్ కనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీ గ్యాలరీ అనేది ఓపెన్ అవుతుంది. ఈ గ్యాలరీలో మీరు ఏ వీ ఏ ఫొటోస్ అయితే మీరు అప్లోడ్ చేయాలి అని అనుకుంటారో ఆ ఫొటోస్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఫొటోస్ అనేది సెలెక్ట్ చేస్తున్నా. ఇక్కడ సాత్విక బర్త్డే వచ్చేసి ఏప్రిల్ ఫిఫ్త్ అనమాట. సో నేను తన కోసం నేను పోస్ట్ అయితే చేస్తున్నాను యూట్యూబ్లో. సో ఇప్పుడు తన పిక్స్ అనేది నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో మనం వచ్చేసి ఫైవ్ పిక్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఆల్రెడీ ఫైవ్ అయిపోయినాయి కదా, one two three four five. So ఈ ఫైవ్ పిక్ పిక్స్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నాక నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ ఈ పిక్స్ అనేది మనకి ఇక్కడ ఈ ఫైవ్ అనేది మనకి ఇక్కడ చూపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనకి ఫైవ్ పిక్స్ అనేది చూపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైట్ ఏ మెసేజ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు ఆ విషయం అనేది ఇక్కడ చేసేసేయండి. నేనైతే ఇక్కడ టెక్స్ట్ అనేది టైప్ చేస్తున్నాను. హ్యాపీ బర్త్డే టు సాత్విక్ అని పెట్టేశాక నేను హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇస్తాను. Happy birthday Satvika, birthday wishes. So ఈ విధంగా హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం వెంటనే మీరు పబ్లిక్ అయితే క్లిక్ చేసేసేయకండి. ఇక్కడ మీకు క్లాక్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ April fourth twenty twenty four అని వచ్చింది కదా. ఇక్కడ నేను ఏప్రిల్ ఫిఫ్త్ అయితే తన బర్త్డే కదా, నేను నైట్ అనేది వీడియో అనేది షూట్ చేస్తున్నాను కాబట్టి ఫోర్త్ ఉంది. ఇక్కడ నేను ఫిఫ్త్ అనేది సెలెక్ట్ చేసుకున్నా, ఏప్రిల్ ఫిఫ్త్ అనమాట. సెలెక్ట్ చేసుకున్నాక డేట్ మీరు సెలెక్ట్ చేసుకున్నాక షెడ్యూల్ టైం ఉంది కదా, ఈ షెడ్యూల్ టైం వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే యాజ్ ఎగ్జాక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే మనం పెట్టేద్దాం.
సో ఇక్కడ చూడండి, ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే మనం ట్వెల్వ్ క్లిక్ చేశాక నెక్స్ట్ సెకండ్స్ మినిట్స్ దానికైతే నెక్స్ట్ వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏఎం పిఎం ఉంది కదా, ఏఎం అనేది సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నాక మీరు ఓకే అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక టైం జోన్ అని ఉంది కదా, లోకల్ టైం మనకి ఆల్రెడీ లోకల్ టైం ఉంది కాబట్టి డన్ క్లిక్ చేసేయండి. డన్ క్లిక్ చేశాక మీకు ఇక్కడ షెడ్యూల్ అని కనిపిస్తుంది కదా, ఈ షెడ్యూల్ పైన మీకు టాప్లో కనిపిస్తుంది కదా షెడ్యూల్ అని, షెడ్యూల్ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు చూడండి, మనం ఆల్రెడీ షెడ్యూల్ అనే టైం డేట్ షెడ్యూల్ చేసాం కాబట్టి మనకి left side scheduled for April fifth twenty twenty four twelve o'clock అని మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మీరు షెడ్ షెడ్యూల్ అనేది క్లిక్ చేసేసేయండి. పైన మీకు రైట్ సైడ్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. చూడండి, క్లిక్ చేశాక మనకి షెడ్యూల్లోకి అయితే వెళ్తుందనమాట. చూసారు కదా, your post has been scheduled అని వచ్చేసింది. ఇప్పుడు మనకి షెడ్యూల్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం అది ఉందా లేదా అనేది మనం ఇక్కడ చూద్దాం. పబ్లిష్డ్ షెడ్యూల్డ్ అని ఉంది కదా, ఇక్కడ ఈ మిడిల్ది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూ సో ఇక్కడ చూసారు కదా, మనం పోస్ట్ చేసింది మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పిక్స్. సో ఇది వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే పో పబ్లిష్ అయితే అయిపోతుంది అనమాట. సో మనం ఇంకా ఆలోచించాల్సిన పని అయితే ఉండదు. హ్యాపీగా మీరు టైంకి ఒకవేళ విష్ చేయలేకపోతే కనుక ఈ విధంగా మీరు కమ్యూనిటీ పోస్ట్ అనేది మీరు పెట్టుకోవచ్చు. సో మీకు ఈ వీడియో ఎలా ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సాత్వికకి ప్రతి ఒక్కరు విష్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.